నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు లోకమ్ములేలగలడు. కోరితే శోకమ్ము బాపగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు గంగ పైకెత్తగలడు. పాపులను తుంగలో తొక్కగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు కొండపై ఉండగలడు. వరమిచ్చి గుండెలో పండగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు. వద్దంటే రెంటిని మూయగలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచీయగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు సగము పంచీయగలడు. తిక్కతో అసలు తుంచేయగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోన కలవగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు మనలోన కలవగలడు. దయతోటి తనలోన కలపగలడు.
నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు. తెరదించి మూట కట్టేయగలడు. నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు. నాలోన శివుడు కలడు, నీలోన శివుడు గలడు. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు.